భయం వేసింది
కొంచెం సేపు ఉంచుదాం. అసలు ఏంది అది?
అది పొలుసులది, అది ఆ పొలుసులే.
చూసిన రారాదరా.
ఏంది చూసేది? ఫోటో కాదు.
దాని కింద ఇది నీళ్ళలు ఉండేది అని.
అయ్యి రాయి మీద పెట్టి.
చీమల పుట్టల్లోకి అది ఇట్లా దానికి పెద్ద గోళ్ళు ఉన్నాయి కదా, ఆ గోళ్లతో అది ఒక రంధ్రం లాగా చేసి లోపలికి వెళ్ళి వాటి చీమలు తింటా ఉంటది. కాబట్టి అలాంటి ఒక అరుదైన జంతువుని రక్షించడంలో సహాయం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you sir.
ఇలాగా మీరు ఇప్పుడు మీరు మనం నల్లమల పక్కన ఉన్నాం. నల్లమల అడవి అన్నది మన ఆంధ్ర రాష్ట్రానికే చాలా ఇంపార్టెంట్. మీరు నల్లమల అడవులు
Audio Jungle.